మలాకి గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి
నన్ను గూర్చి బహు గర్వపు మాటలు పలికి
నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని
నిన్ను గూర్చి ఏమి చెప్పితమని.
మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట
వీళ్ళకి వచ్చిన అతిపెద్ద ప్రాబ్లం ఏంటి చెప్పిన, అనాల్సిన మాట అనేసి మేమేమన్నాం అంటారంట. సరాసరి వీళ్ళు ఎవరిని అన్నారు తెలుసా? యెహోవాని అనేసి వీళ్ళు అన్నారట. మేము ఎప్పుడు అన్నాం అంటే గర్వానుకుండే మరొక దరిద్రం ఏంటి చెప్పిన, అనేసి మర్చిపోతారు. మేము అనలేదే అంటారు. నువ్వు అన్నావు అన్న నీకు గుర్తుండదు. చెప్పండి, ఏమన్నా మాకు గుర్తుంటుంది. మేము ఎప్పుడన్నా ఆ మాట అంటే నువ్వు అన్నావు, నువ్వు ఖచ్చితంగా అన్నావు. ఆ మాట నీకెందుకు జ్ఞాపకం అంటే నువ్వు హట్ అవ్వలేదుగా. చెప్పండి, మేము హట్ అయ్యంగా. గుచ్చుకున్న వాడికి నొప్పి తెలుస్తుంది కానీ గుచ్చేసి నీకేం తెలుస్తుంది? మాకుంది ఇంకా గాయం, మాకు అర్థమవుద్ది, ఖచ్చితంగా మాకు గుర్తుంటుంది. అందుకే వాళ్ళు అంటున్నారు మేము ఎప్పుడన్నాం, మేమేమన్నామంటే వీళ్ళ అలా ఎలా అనగలుగుతున్నారంటే ఆ మాట పెద్ద గాయం కాదనుకున్న ఆ గర్వంలో అనేసారు. కానీ ఆ మాట మనకి గాయం చేసింది. దేవుడే గాయపడ్డాడట గర్వపు మాటలకి. మీరు నన్ను పలానా రోజు మీరు ఇలా అన్నారు అంటే వాళ్ళు అన్నారట, మేము ఎప్పుడన్నాం? చూడండి, అన్నారు అన్నప్పుడు నోరు మూసి కూరుకోవాలి. మేము ఎప్పుడు అన్నాం అన్నారంటే దాన్నే ఏమంటారు చెప్పండి? గర్వం. ఒకవేళ అంటే అన్నాం, ఒకవేళ తెలుసో తెలియక అనేసామేమో, సారీ my lord అంటే అయిపోయేది. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేమన్నామా? నెవర్, నెవర్, మేము అనం అన్నారట. అన్నారు అబ్బాయిలు, మీరు ఎలాగన్నారు తెలుసా? కింద చెప్తున్నాడు చూడండి.
దేవుని సేవించుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలు గైకొని
దేవుని సేవించుట నిష్ఫలము, ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవాను
సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా
సన్నిధిని మనం దుఃఖాకాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమి?
తిరుగుట వలన ప్రయోజనం.
ఈ గర్వపు మాటలు. ఎంత భక్తిగా ఉంటే ఏముందండి? అందుకేనండి మానేసాం. ఏం చేస్తున్నాం? సారా అమ్మేస్తున్నాం అండి ఈ మధ్య. బా, ఎంత భక్తిగా ఉంటే సుఖం ఏంటండి? మరి ఇంకా ఏదోటి చేయాలి కదండి. నేను అడుగుతున్నాను, ఇదే గర్వం. నువ్వు గర్వం అంటే పొగరగా గట్టిగా మాట్లాడమే కాదు, గర్వం అంటే మెత్తగా మాట్లాడడంలో కూడా గర్వం ఉంటుంది. ఏమాత్రం నువ్వు బయటికి కాలు ఎగరేయకుండా మాట్లాడడంలో కూడా గర్వం ఉంటుంది. వాళ్ళు అంటున్నారట, ఎంత భక్తిగా ఉంటే సుఖం ఏంటుంది? ఎవడున్నాడులేండి భక్తి వాడు, మళ్ళీ నువ్వు లేవని ఇంకెవడు ఉండే. ఇంకా చాలామంది చూసారా, ఎవడున్నాడండి పుణ్యాత్ముడు? అందరూ బైబిల్ చెప్పింది కానీ అందరూ చెప్పండి పాపాత్మ అంటే నువ్వు పాప అయితే చెప్పండి, ఇంక మేము అందరూ నీ వెనకాల ప్లేస్లో ఉండాలన్నమాట. చూసారా, ఆ కాంటెక్స్ట్ తెలీదు, ఆ అర్థం తెలీదు, ఆ ప్రభు ఎందుకు ఆ మాట ఉపయోగించాడు ఏం తెలీదు. సమర్థించుకోవడానికి ఏమంటారు తెలుసా?
ఎవరైనా ఏం భక్తి, చర్చికి వెళ్ళి 52 వారాలు వెళ్ళాం, ఏం సుఖం అండి చర్చికి వెళ్ళి. అందుకేనండి భక్తి ఉండొచ్చు, కానీ ఎంతవరకు చెప్పండి అంతవరకు. బైబిల్లో ఎన్నో ఉంటాయండి, అవన్నీ పాటిస్తా ఏంటండి జేమ్స్ గారు చెప్పండి. అన్నీ అలా చేసుకుంటే ఈ సొసైటీలో బతకగలం అనుకుంటున్నారా జేమ్స్ గారు? బతకలేమండి. అందుకే కాస్త అలాగ ఉండాలి చెప్పండి, కాస్త ఇలాగ అలాగే ఉండు. నేను మళ్ళీ చెప్తున్నాను, కాస్త అలాగ ఉండాలి, కాస్త ఇలాగుంటే అలాగే ఉండరు అయ్యా, నువ్వు అలాగే ఉండు, నీ నడ్డి ఎరగొట్టే వరకు నీకు బుద్ధి అవ్వదు. ఎందుకు చెప్పినా నువ్వు చాలా బ్యాలెన్స్ చెప్తున్నావు, అలాగుంటాడంటే ఇలా ఎలాగుంటావు, ఉంటే ఎలా ఉండు, లేదా అలా ఉండు, పోతే లోకంలో పో, లేదా ఇలా ఉండు. అలా ఎలా ఉంటానంటే అదే గర్వం అన్నాడు దేవుడు. దేవుడు గుడికి వెళ్ళడం, దేవునికి భక్తిగా ఉండడం, దేవుని ఆజ్ఞలు పాటించడం, ఇవన్నీ ఇదే వెళ్తాం ట్రెడిషనల్గా వస్తాం తప్ప దాన్ని పూర్తిగా జీవితంలో అప్లై చేయాలంటే ఎలా కుదురుద్దండి? అందుకని మా వ్యాపారాలు మానలేము మేము అన్నారట. ఏ వ్యాపారం ఏంటి? ఎందుకంటే బ్యాందీ అమ్మేస్తారంట. బ్యాందీ అమ్మేసి మీరు సంఘానికి ఏమవుతారండి అంటే సంఘంలో ప్రెసిడెంట్ గారు ఆయన ఇంకేమంటామండి? అది మరి అలా ఎలా అంటే అది అలాగే, అది అలాగే చెప్పండి, ఇది ఇలాగే. ఎంత గర్వంరా మీకు బైబిల్ చెప్తుంది. రే మీరు ఎంత గర్వంగా యెహోవా ఎవడు నువ్వు అనలేదు. ఆ మాట అన్నందుకు క్షమించండి, ఎవడు నువ్వు అనలేదు, నువ్వేంటి మాకని ఏం అనలేదు. అలా అన్న మాటల్లో ఒకటే, అంత భక్తిగా ఉంటే బతకలేమన్నారు. అదే గర్వం, అదే పాపం. అదే బైబిల్ చెప్తుంది, నువ్వు భక్తిని తక్కువ చేస్తున్నావు చూస్తే అది పాపం. గర్వపు మాటలు, గర్వం వలన మాటలు మారిపోతాయి, గర్వం వలన చెప్పండి చూపులు మారిపోతాయి. ఎదుటోళ్ళని తేడాగా చూస్తావు, ఎదుటోళ్ళని తక్కువ చేసి చూస్తావు, ఎదుటోళ్ళని తక్కువగా మాట్లాడుతావు. నీ మాటల్లో అర్థమవుద్ది ప్రతిదీ. మరో మాట చెప్తుంది ఈ మలాకి గ్రంథం అదర్ సైడ్ మరొక వ్యాఖ్యానం ఉంది. ఆ వ్యాఖ్యానం ఏంటో తెలుసా? వీళ్ళ దేవుడు పేరు చెప్పుకుని కూడా భక్తిగా ఉన్న వాళ్ళని తక్కువ చేస్తుంటారంట. అంటే దేవుని పక్షాన్ని మాట్లాడతారు, దేవుని పక్షాన్ని నిలబడతారు. ఈ భక్తిగా ఉన్న ఎలాంటి వాళ్ళందరికీ నేను పేరు పెడుతుంటాను అనమాట. ఏ పెద్ద పెద్ద భక్తి ఏంటంటే సుధాకర్ అధ్యక్షుడు అంటాను అన్నమాట నేను. అంటే నేను దేవుని పక్షాన్ని డిఫెన్స్ చేస్తున్నాను, కానీ దేవుడిని అడ్డెట్టుకుని ఎవరిని తక్కువ చేస్తున్నాను? ఇది కూడా గర్వమే, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా గర్వమే. ఒకరోజు నాకు యాక్సిడెంట్ అయింది, నేను డ్యూటీ నుంచి వస్తున్నప్పుడు కాలు పడ్డాను. ఈ పడినప్పుడు అది బాగా ర్యాప్చర్ అయిపోయింది, బాగా ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయిపోయినప్పుడు ఒక టూర్కి వెళ్ళాం. అక్కడ ప్రేయర్ జరుగుతుంది, అందరూ మోకాళ్ళు వేస్తున్నారు. వాళ్ళు మోకాళ్ళు వేసినప్పుడు ఖచ్చితంగా ఆడు మోకాళ్ళు వేయమన్నాడు. నేను మోకాళ్ళు వేయలేనురా, నాకు కొంచెం చిన్న యాక్సిడెంట్ జరిగింది సరిగ్గా మోకాళ్ళ మీద అంటే, సరేరా నువ్వు నిలబడి ప్రార్థన చేయ అనాలి కదండి. ఆ భక్తిపరుడు నన్ను ఏమన్నాడు తెలుసా? ఏమనుకున్నా, మోకాళ్ళు వేసే ధన్యత అందరికీ లేదురా, మాకే ఉందరా అన్నాడు. అబ్బా ఎంత భక్తో. ఏమన్నాడు చూసారా? మోకాళ్ళు వేసే ధన్యత నీకు లేదురా, మాకే ఉందని అంత మందిలో నన్ను అలా తక్కువ చేసి మాట్లాడితే నేను అడుగుతున్నాను, నీ భక్తి ఎదుటోడిని తక్కువ చేస్తుందంటే నువ్వు దేవుణ్ణి అడ్డెట్టుకుని అందరినీ సెల్ఫ్ డౌన్ చేస్తున్నావు, గుర్తుపెట్టుకో.
చాలామందిని వాళ్ళంత ప్రేయర్ఫుల్గా ఉండరండి, వాళ్ళంత బైబిల్ స్టడీ చేయరండి, వాళ్ళంత సంఘానికి క్రమానుగతంగా ఉండరండి. ఈ మాటలు కూడా ఏంటో తెలుసా? సులువుగా నీలో కనబడుతున్న గర్వం. నువ్వు బైబిల్ చదువుతున్నావులే ఇంకెవరిని చదవట్లేదు అనుకో, నువ్వు ప్రేయర్ చేస్తున్నావులే ముమ్మారు ఇంకెవరు చేయట్లేదు అనుకో, నువ్వు చక్కగా భక్తికి అటెండెన్స్లో ఉన్నావులే బాగానే ఉంది కానీ ఇంకెవరు ఉండట్లేదు అనుకో, నువ్వు కార్యాలు జరిగిస్తున్నావులే ఇంకెవరో చేయట్లేదు అనుకో, కానీ నువ్వు చేస్తున్నావని దాన్ని వంక పెట్టుకుని కూడా ఇతరులను తక్కువ చేస్తున్నావంటే నీ భక్తి నీకేమి నేర్పించింది చెప్పు? భక్తి నేర్పలేదు, నీకేమి నేర్పింది? గర్వం నేర్పింది. భక్తి గర్వం నేర్పుతుంటే ఎస్, ఇక్కడ భక్తి గర్వంగానే మాట్లాడుతున్నారు, ఇతరులను తక్కువ చేస్తున్నారు, బతికే వాళ్ళని కూడా చెడగొడుతున్నారు. అందుకే మలాకి అంటున్నారు, మీరు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం, ప్రతి రిఫరెన్స్ రాసుకోండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం రాసుకోవడం మాకు పని లేదు, ఏకంగా మేము హృదయంలో రాసేస్తున్నాం అంటే గొడవ లేదు. ఇంకా సామెతల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం.
అవేమనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను,
అది ఏదనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను
దుర్యోచనలు యోచించు
దుర్యాచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెట్టు పాదములను
హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి.
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. ఇవన్నీ ఒకే కేటగిరీకి ఉన్నాయి చూసారా? మళ్ళీ చదవండి ఆ కేటగిరీ.
అవేమనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు,
అవి ఏమనగా అహంకార దృష్టి. ఆ అహంకార దృష్టి వెనకాల ఏమొస్తుందట? కళ్ళలాడు నాలుక. నెక్స్ట్ నిరపరాధులను చంపేస్తారు.
నిరపరాధులను చంపు
నెక్స్ట్
దుర్యోచనలు యోచించు హృదయం,
దుర్మార్గమైన ఆలోచనలు వచ్చేస్తాయి. నెక్స్ట్ కీడు చేయుటకు త్వరపడతారు.
కీడు చేయుటకు త్వరపడి పరుగు
నెక్స్ట్ లేని వాటిని పలికే అబద్ధ సాక్షులుగా మారిపోతారు.
లేని వాటిని పలుకు.
అన్నదమ్ముల మధ్య చెప్పండి జగడాలు పుట్టించేస్తారు. ఇవన్నీ జరగడానికి సూపర్ మార్కెట్ లక్షణాలన్నీ దేన్ని బేస్ చేసుకుని ఉంటాయంటే చెప్పండి, గర్వం.